విశాఖ సెంట్రల్ జైలు దగ్గర రౌడీషీటర్ హల్చల్ చేశాడు. ఏఆర్ కానిస్టేబుల్ తో దురుసుగా ప్రవర్తించాడు. ఓ కేసు నిమిత్తం రిమాండ్కు వచ్చిన రౌడీ షీటర్ను సెంట్రల్ జైలుకు తరలించే ప్రక్రియలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఏఆర్ కానిస్టేబుల్ ను దుర్భాషలాడుతూ వారిపై దాడికి యత్నించాడు రౌడీషీటర్.
వదులుతా వదలవా? వదులుతా వదలవా? వదులుతా రా. దేని చేస్తా వీడియో? దేని చేస్తా వీడియో? చేయొద్దు. ఫస్ట్.
విశాఖ సెంట్రల్ జైలు దగ్గర రౌడీషీటర్ హల్చల్ చేశాడు. ఏఆర్ కానిస్టేబుళ్లతో దురుసుగా ప్రవర్తించాడు. ఓ కేసు నిమిత్తం రిమాండ్కు వచ్చినటువంటి రౌడీ షీటర్ను సెంట్రల్ జైలుకు తరలించే ప్రక్రియలో భాగంగా వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఏఆర్ కానిస్టేబుళ్లను దుర్భాషలాడుతూ వారిపై దాడికి యత్నించాడు రౌడీషీటర్.
ఫస్ట్ వదిలేయమని చెప్తాను, వదిలే చెప్తాను, వదిలే చెప్తాను. ఆగండి.